హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. ఏం లేదండి, నేను మన బాలాజీ నగర్ దగ్గర నేనైతే ఒక రూమ్ చూసుకున్నానండి. అది మా మామయ్య వాళ్ళ రూమే, మా మా మామయ్య వాళ్ళ రూమే. అయితే మా మేనమామ అవుతాడు అనమాట. ఈ ఇల్లు అయితే చూస్తున్నాం మేమైతే ఉండడానికి. ఫోన్ చేసి కనుక్కుంటే ఉండమని చెప్పిండు మా మామ. ఇక సర్లే తీ అని చూసి మేము లైట్లు వస్తున్నాయా లేదా ఫస్ట్ కరెంటు చూసుకోవాలి కదా, కరెంటు, నీళ్ళు, మోటార్ మోటార్ ఉందన్నమాట, వాటర్ బోర్ ఉందన్నమాట. ఇక సర్లే అవన్నీ చెక్ చేసుకుంటున్నాము వచ్చి. అసలు నా నీళ్ళు వస్తున్నాయా లేవా, లేకపోతే కరెంట్ ఉందా లేదా అని చెక్ చేస్తుంటే కరెంట్ వస్తలేదు. ఇంకా కరెంటు కోసము ఇక మా వాళ్ళని అడిగి ఫోన్ చేసుకో ఫోన్ చేసి కరెంటు వాళ్ళని పిలిపించినాము. ఇక ఆయనను పిలిపించినాము అనమాట. ఇక ఆయన చెక్ చేస్తుండు వస్తుందా లేదా అని చెప్పేసి. చూసరికి వస్తుందమ్మా, ఇవి ఫీజులు పోయినాయి అంట. ఇక వాటికిను కరెంటు వాటికి మేము వచ్చినందుకు ఇక మొత్తం కలిపి టోటల్ వచ్చి థౌజండ్ అయినాయి అనమాట మాకు. ఇక రోజు ఇక ఒక రోజు ఉన్నామన్నమాట. ఇక మేము వచ్చి ఇక మొత్తం రూమ్ అంతా ఇక అంతా బాగాలేదన్నమాట. ఎన్ని రోజులు అవుతుందో మరి, రెండు నెలలు రెండు నెలలు అవుతుందన్నమాట. ఇక రూమ్ అంతా ఇక క్లీన్ చేసుకున్నాం. ఇక నేను మా ఆయన ఇద్దరం కలిసి, ఈ పాపం ఆయన కూడా చేసిండు, ఇక తప్పలేదు, అంత ఘోరంగా ఉందన్నమాట. ఇక ఇల్లంతా దులిపినాం. ఇక ఇల్లు దులిపి ఇక కరెంటు చేసిందనమాట. కరెంట్ చేసినాక ఇక అంతా దులుపుకుంటూ వచ్చిన, కరెంట్ వస్తుందా రాదా అని ట్రై చేసినా వచ్చేసింది. ఇక చేపించినాం కరెంటు. ఇక అంతా ఇల్లంతా దులుపుతున్నాం. ఇక ఇక మస్తు డస్ట్ ఉందన్నమాట. ఇక సర్లేతే అని చెప్పేసి మొత్తం దులిపి అది చేసేసరికి అబ్బా మస్తు ఇదైపోయింది అనమాట. మూడు నాలుగు గంటలు పట్టింది మాకైతే. ఇక అంతా కడిగి రెండు రెండు సార్లు కడిగినాం అనమాట ఇల్లునైతే. మొత్తం దులపడం, మొత్తము మస్తు డస్ట్ ఉంది. అంతా దులుపుకుంటూ చేసినాం అనమాట. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నేను ఈ ఇల్లు ఎందుకు ఖాళీ చేస్తున్నానని తర్వాత వీడియో చెప్తానండి. ప్రస్తుతానికైతే ఇక మేమైతే అసలు ఇక రూమ్ అయితే దొరికింది నాకు. ఇదివరకు కూడా రూములు చూసుకున్నా నేను, కానీ నాకు అంత నచ్చలేదు నాకు. ఇక అంతలో ఇక మా మామ వాళ్ళ రూమ్ ఉందంటే ఇక సర్లేదు అని ఫోన్ చేసి కనుక్కుంటే ఉండమన్నాడు అనమాట. ఇక అంతా ఇక క్లీన్ చేసుకున్నాం నేను మా ఆయన ఇద్దరం కలిసి. మస్తు డస్ట్ ఉందండి. ఇక పర్వాలే, బోరు కూడా ఉందన్నమాట ఇంట్లో. ఇక మాకైతే ఇక ఇక్కడ క్లీన్ చేసి మళ్ళీ ఈ రోజైతే ఇక క్లీన్ చేసిన రోజు ఇక మేము ఆ ఇంట్లోనే ఉన్నాం అనమాట. ఇక ఇక మొత్తం మా ఆయన నేను ఇద్దరం కలిసి ఆ కరెంటు చేపించేసరికి రెండు మూడు అయింది. ఇక అంతా మొత్తం క్లీన్ చేసేసరికి మాకైతే చాలా టైం పట్టిందనమాట. ఇక నేను అందుకే ఇక అలసిపోయినాం బాగా. అమ్మో అంతా దులిపి చేసేసరికి మొత్తం అలసిపోయినాము. డబల్ డబల్ సారి కడిగినాం అనమాట. ఇక మా ఆయన పోయి ఇక మా ఆయన వెళ్ళి సరుపు చీపురు కట్టలు అవన్నీ రెండు చీపురు కట్టలు సరుపు ఇవన్నీ పట్టుకొచ్చిండు. ఇక అంతా శుభ్రం చేసినాం అనమాట. ఇక మొత్తము రెండు రెండు సార్లు కడుక్కొచ్చినాం మేమైతే రూమ్లు. ఇక కడిగినాకైతే మంచిగా నీట్గా ఉందన్నమాట. మొత్తం తెల్లగా అయింది, మంచి బండలు తెల్లగా అయినాయి. ఇక నైట్ అయితే ఇక అక్కడే ఉన్నాము. ఇక నైట్ అయింది. పాలు కొన్ని కొన్ని తీసుకొచ్చిండు అనమాట. ఆ రోజు మంచిగా ఉంది. ఇక మేము మా ఆయన మళ్ళీ ఇంటికి వెళ్ళి కొన్ని సామాన్ పట్టుకొచ్చిండు. కొన్ని సామాన్లు పట్టుకొచ్చిండు. ఇక అదే రోజు మేము సాయంత్రం పాలు పొంగించుకొని ఇక ఒక నిద్ర చేయాలన్నట్టుగా ఇక సాయంత్రం పూట పాలు పొంగించుకొని ఇక సాయంత్రమే ఒక నైట్ నిద్ర చేసి మళ్ళీ తెల్లారి వెళ్ళి మళ్ళీ ఇంట్లో అక్కడ పార్సిగుట్టకి అంటే మా ఇంటికాడికి వెళ్ళి అక్కడ అక్కడ మొత్తం సామాన్ తీసారు అనమాట.
మాట్లాడితే పది నిమిషాలు ఒకటి వీడియో అవుతుంది.
ఇక చూసారు కదా, అబ్బా పిచ్చిలేసిందండి, మస్తు టైం పట్టింది. పాపం నేను మా ఆయననే చేసుకున్నాం, మా పిల్లలు.
చిన్నగా
ఇక బరువు కూడా చాలా, బీరువా అయితే తొంభై కిలోల బీరువా అనమాట మాది.
సెల్ఫ్లో
రెండు బీరువాలు రెండు బీరువాలు ఫ్రిడ్జ్, మళ్ళీ మంచాలు అవన్నీ ఓ రెండు ఒక రోజు తీసుకొని వెళ్ళిపోయినాం. రెండు రోజులు పట్టిందనమాట. అవి రెండు రోజులు తీసుకెళ్ళినాము. ఇక ఫస్ట్ రోజు అయితే చెట్లును కొన్ని కొత్త సామాను ఉండే, మా మా ఇంట్లో సామాను ఉన్నాయి కదా, ఆ సామాను ఇక కొన్ని వంట సామాను తీసుకొచ్చి పాలు పొంగించుకొని అవి అక్కడ పెట్టేసినాం అనండి. ఆ రోజే ఇక ఒక్కొక్కటి ఇక వన్ బై వన్ తీస్తూనే ఉన్నాం అనమాట.
ఫోటో తీయాలి.
ఇక అన్నీ అయిపోయినాయి, మంచాలు అయిపోయినాయి, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అయిపోయింది, రెండు బీరువాలు అయిపోయినాయి. ఇక అవన్నీ తీసినాక ఇక చిల్లర చిల్లర టీవీ ఉండి కొన్ని కొన్ని సామాను ఉందన్నమాట.
మంచాలన్నీ తీసేసి
ఇక అవి చేసేసరికి అయితే మాకైతే ఇద్దరు పాపం జ్వరాలు వచ్చినాయి నాకు మా ఆయనకి. దాదాపుగా ఇంట్లో ఉండబట్టి ఎనిమిది సంవత్సరాలండి. కానీ ఓనర్స్ వాళ్ళు చాలా మంచోళ్ళు అనమాట. చా అంకుల్ కానీ ఆంటీ కానీ చాలా మంచిగా మాట్లాడతారు, మంచి చాలా మంచి వాళ్ళు. నాకు మస్తు ఇష్టం వాళ్ళంటే. మా ఎన్ని ఎనిమిదేండ్లు మేము ఉండి కానీ హెల్ప్ కూడా చేసేటోళ్ళు అనమాట. నాకు మంచిగా అనిపించేది. కాకపోతే ఏంటంటే ఇక నాకు డబల్ బెడ్రూమ్ వచ్చింది కదండి, ఇక అందుకనేసి ఇక నేను కాల్ చేస్తున్నాను. ఇక కిరాయి కూడా కట్టలేని పరిస్థితి. దేని గురించి అనేది కూడా నెక్స్ట్ వీడియో చెప్తానండి మీకైతే. ఇక అన్నీ ఒక్కొక్కటి ఎంత చిల్లగా అయ్యా నాకైతే మస్తు పిచ్చిలేసింది అనమాట అవన్నీ చేసేసరికి.
అంటే ఆరు నిమిషాలు అలా పక్కన జీరో పక్కన ఐదే ఉండాలా?
ఫస్ట్ బీరువాలు అవన్నీ బోనిచ్చినాం కదా, కొన్ని బట్టలు ఉంటే అవన్నీ మూట కడదామని చెప్పేసి అట్లా వేసినాం అనమాట.
అంటే జీరో పక్కన ఐదు ఉండాలా?
ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా చేసుకుంటూ వస్తున్నామండి మేమైతే.
జీరో పక్కన ఐదా?
కానీ ఇల్లు కాల్ చేయాలంటే వామ్మో నాకైతే భయం వేస్తుందండి. ఎందుకంటే మాకు మూడు మంచాలు ఉన్నాయి, రెండు బీరువాలు ఉన్నాయి, ఫ్రిడ్జ్ ఉంది, వాషింగ్ మిషన్ ఉంది, ఇంకా సామాను ఉన్నాయి. మా సామాను కాకుండా మా కొత్త సామాను ఉంది.
ఇక ఇంకా చాలా సామాను ఉండే మొత్తం అమ్మేసినాము, చాలా వరకు అమ్మేసినాము. ఇక మెయిన్ మెయిన్ వాటిని మాత్రం ఉంచుకున్నామండి. మా మాకైతే ఈ సామాన్ చదిరేసరికి చాలా యాస్ట్ వచ్చిందనమాట. నాకైతే పిచ్చిలేసింది. ఒకదాని తర్వాత ఒకటి ఇక చిన్నగా చేసుకుందాంలే అని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి సర్దుతున్నాము. ఇవాళైతే ఎంత యాస్ట్ వచ్చిందండి, అటు పోవుడు ఇటు రావుడు కదా. నేనైతే ఒక నైట్ అక్కడ ఒక నైట్ ఇక్కడ ఉన్నాం అన్నమాట మేము. అసలు పోగానే ఇక మాకైతే చేత కాలేదు పాపం, మేము ఇద్దరమే కదా చేసుకునేది. మా ఆయన నాకన్నా ఎక్కువ మా ఆయననే చేసిండు. పెద్ద పెద్ద బరువు లేపట్టి లేబట్టినాం నేను మా ఆయన. మా వాడు కూడా వచ్చిండండి. ఇక ఇటు నేను మా ఆయన అబ్బా మస్తు కష్టపడ్డామండి. ఎవరు చేస్తారు ఇక పాపం అనేసి మేమే చేసుకున్నాం. చేసేటోళ్ళు ఉంటారంట కానీ ఐదారు వేలు అయితే ఇక అవన్నీ ఎందుకు పెట్టాలని చెప్పేసి మేమే రెండు రోజులు ఒక నైట్ అక్కడ ఒక నైట్ ఇక్కడ, ఎంత తోస్తే అంత ట్రాలీలో వేసుకొని చిన్నగా ఒక్కొక్కటి షిఫ్ట్ సెట్ చేస్తున్నమాట మేము. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు తెలియాలని చేస్తున్నాము. ఒక కారణం వల్ల ఖాళీ చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నామో తర్వాత చెప్తానండి నేనైతే ఖచ్చితంగా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. కానీ లైక్ అయితే చేయండి, లైక్ మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. ఇక ఇట్లుంటుందండి రూమ్ ఖాళీ చేయాలంటే. నేను అందుకే ఎక్కువ శాతం ఖాళీ చేయను. నేను ఏ ఇంట్లో పోయినా కూడా ఆ ఓనర్స్ అయితే నాతో ఫ్రీగా మంచిగా ఉంటారనమాట, మంచిగానే ఉంటారు, ఏ బాధ లేదు. నేను ఎందుకు ఇన్ని సంవత్సరాలు అవుతుంది ఒక్కరోజు కూడా సున్నం కొట్టించింది లేదనమాట మేము. ఇక ఎందుకంటే ఇక మా సామాన్లు చాలా ఉంటాయి కదా, ఇక ఊరికే తీచుడు పెట్టుడు ఎందుకనేసి ఇక ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయినాం. ఆ మధ్యలో కొట్టిద్దాం అనుకున్నాం కానీ ఇక ఇక మేము కొట్టియలేకపోయినాం. ఇక అవంతా తీసి చేసేసరికి ఇక చాలా టైం పడుతుంది కదా, మళ్ళీ ఈ వస్తువులను ఏడబెట్టాలని చెప్పేసి ఇన్ని రోజులు కొట్టి ఇక సున్నమే పెళ్ళి అయినా కూడా బాగానే ఉంది, కలంగానే ఉంది ఇల్లు. ఏంటంటే ఇక దులిపి మొత్తం కడిగితే ఇల్లు సూపర్ ఉంటుందండి, బాగుంటుంది. అయినా మా ఓనర్ వాళ్ళు ఎవరు ఖాళీ చేసినా వాళ్ళకి సున్నం కొట్టి చేస్తారనమాట, మంచిగా మంచిగా నీట్గా చేసి ఇస్తారనమాట. అదండి. ఇక మేమైతే పోయినాక ఇక సన్సెట్ మీద కూడా ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి, ఈ సామాన్లు ఉన్నాయి, ఇంకొక టూ డేస్ అయితే అయిపోతుంది. ఇక ఇక మా బీరువాలో ఉన్న బట్టలును అవి బట్టలు అయితే రెండు బీరువాల బట్టలు అనమాట. ఆల్రెడీ ఇందులో డ్రమ్ములు వేసి పెట్టినాము. ఇక మళ్ళీ వాన పడుతుందా ఏందని చెప్పేసి మా ఆయన అది మొత్తం ప్యాకింగ్ లాగా చేసిండు. వానలు వస్తున్నాయి కదా, ఇంకా మా అదృష్టం ఏంటంటే మేము పోయే కొద్దీ మాకు వాన అయితే పడలేదండి, మంచిగా అనిపించింది. మేము పోయినాక మాది ఇక్కడ చదురుకుని అక్కడ పోయేసరికి వాన పడి ఎలిసిపోయింది. నాకు అన్నీ దేవుడు మేలే చేస్తుండండి. కొన్ని కొన్ని కష్టాలు వచ్చినా ఎన్ని వచ్చినా కూడా భగవంతుడు మా యందైతే ఉన్నాడు. నాకైతే అదే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని వచ్చినా భగవంతుడు అయితే మమ్మల్ని ఆదుకుంటుండండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది.
కానీ బాధ అనిపిస్తుంది కదా ఇన్నేళ్ళు ఉండి ఇక ఖాళీ చేయాలన్నప్పుడు మస్తు బాధ అనిపించిందండి నాకైతే, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అందరు కలిసిపోయారు కదా, అందరూ మా బార్డర్లో అందరం మంచిగా బతుకమ్మ పండుగ వచ్చినా మళ్ళా ఏ పండుగలు వచ్చినా కూడా మస్తు ఎంజాయ్ చేసేవాళ్ళం మేము, మంచిగా అనిపించేదండి. ఇక తప్పట్లేదు ఖాళీ చేయడము మనకి. ఇక కొత్త కొత్త పరిచయం అనమాట. మళ్ళీ అక్కడ పోయినాక ఎవరు ఎలా ఉంటారో ఎట్లా చేస్తారో నాకైతే, అంటే మా మామయ్య వాళ్ళ దగ్గర అయితే ఎవ్వరు లేరండి. మాది మాకే ఇక ఒకరికి వెళ్ళి బయటికి వెళ్ళి మాట్లాడేంత కూడా మాకు ఉండదులేండి, మా పని మాకే సరిపోతుంది. ఇక మన జవహర్ నగర్లో ఎట్లుంటుందో తెలియదు, ఎదురుగా పక్కన ఎవరు ఎట్లా వస్తారో తెలియదు. కానీ నేను కోరుకునేది ఏంటంటే అందరం కలిసిమెలిసి ఉండాలి. ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇట్లా కాదు ఇట్లా అని మంచి చెప్పుకుంటూ ఉండాలి, కానీ గొడవలు పడవద్దనే నా కోరిక. ఇక మా చెట్లు ఉండే కదండి, అవన్నీ చెట్లు మొత్తం తీసేసినాము అదే రోజు స్టార్టింగ్ రోజే. అక్కడ బాలాజీ నగర్ కాడ మొత్తము మొత్తం దులిపి కడిగి ఇక మా ఆయన సాయంత్రం పోయి అవన్నీ పట్టుకొని వచ్చేసరికి నైట్ అయిందనమాట. ఆ రోజు మంచిగా ఉంది, అందుకనేసి ఆ రోజే పాలు పొంగిచ్చేసిన నేను. ఇక ఇంకా కొన్ని ఇంకా ఇంకా సగం సామాను ఉంది, ఇంకా టూ డేస్ పడుతుంది ఆ సామాను సదిరేసరికి. ఇప్పుడు సగం లేచి కొన్ని వెళ్ళిపోతున్నాయి, ఇక తర్వాత నెక్స్ట్ ఇంకా సగం వెళ్ళిపోతాయి అనమాట. అమ్మో ఏ.